నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో మేకల రేట్లు అనేది ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇలాంటి పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి. సార్ ధర ఏం ఏమి ఉంది అనేది ఒకసారి అడుగుదాం. తమ్ముడు ఏం చెప్తుండ్రు రేటు? అన్న రేట్ ఏం చెప్తుండ్రే?
జత ముప్పై వేలు చెప్పినానా?
జత ముప్పై వేలు చెప్పినావా? ఫ్రెండ్స్ వచ్చేసి జత ముప్పై వేలు చెప్తుండ్రు వీళ్ళు.
చూసి పిల్లలు ఇప్పుడైనా పిల్లలు చూసి ఎప్పుడైనా
మేకలు అయితే చూడండి ఇంకా బాగున్నాయి, కానీ జత ముప్పై వేలు అంటే పెబ్బేరు మార్కెట్లో జత ముప్పై వేలు అన్నట్టుగా అయితే చెప్తుండ్రు ఇక్కడ వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ఏం చెప్తున్నా. ఏం చెప్తున్నా అన్న రేటు? రేటు ఒకటొకటి చెప్పినరా, జోలు లెక్క చెప్పినరా? అన్నీ జోలు లెక్కనా?
ఇరవై నాలుగు జత.
జత ఇరవై నాలుగు వేలు. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి జత ఇరవై నాలుగు వేలు అంటుంది. జత ఇరవై నాలుగు వేలు అంట.
కొంచెం అట్లా పట్టుకో.
ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇవే జత ఇరవై ఆరు వేలు చెప్పిన.
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నావా? ఫ్రెండ్స్ జత ఇరవై ఆరు వేలు. ఎందుకు రేట్లు ఈ వారం ఎక్కువ చెప్తున్నారు?
మేకలు లావు మేకలు కదా,
లావు మేకలనే పండగానే లావు మేకలు అంటావా?
పండగని కాదు, లావు మేకలు.
ఓకే
మేకలు
ఓకే, మేకలను బట్టి రేటు చెప్తున్నావు అన్నట్టుగా అయితే చెప్తుండే ఇక్కడ వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు ఏం చెప్తున్నా. ఏం చెప్తున్నా అన్న రేటు?
పదకొండున్నర చెప్పిన ఆయన తొమ్మిదిన్నర అడుగుతున్నాడు. మేక ఎట్లా ఉంది చూడు.
పదకొండున్నర చెప్తే తొమ్మిదిన్నర అడుగుతున్నా వీళ్ళు. తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర పదకొండున్నర అంటే తొమ్మిదిన్నర చెప్తుండ్రు వీళ్ళు. తొమ్మిదిన్నర అయితే చెప్తున్నా అడుగుతున్నంట, పదకొండు చెప్తే. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? మేకలైన అయితే లేడు. మార్కెట్ ఆల్రెడీ టైం వచ్చేసి లెవెన్ అవుతుంది కాబట్టి మార్కెట్ డల్ అయిపోయింది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నాయి రేటు ఇవి? రేటు కనుక్కొని
పద్దెనిమిది వేలు జత.
జత పద్దెనిమిది వేలు చెప్తున్నావా? ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి జత పద్దెనిమిది వేలు చెప్తుంటారు. జత పద్దెనిమిది వేలు దాకా అయితే చెప్తుంటారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నావు పెద్ద రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు?
ఇరవై ఐదు వేలు చెప్పి
జోడియా?
జోడి.
జోడి ఇరవై ఐదు వేలు.
ఏ ఛానల్?
జోడి ఇరవై ఐదు వేలు అంటే వీళ్ళది. Anu Lucky Creations. జోడి ఇరవై ఐదు వేలు అంటే పెబ్బేరు మార్కెట్లో.
జోడి ఇరవై ఐదు వేలు. చూడండి, ఆల్మోస్ట్ మార్కెట్ అయితే మేకల మార్కెట్ అయితే క్లోజ్ అయ్యింది లైట్గా, పెద్దగా అయితే లేవు. మొత్తం ఎక్కువగా పొట్టేళ్ళు ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి సార్. ఏం చెప్తున్నా రేటు ఇవి? ఆ?
మేకలు మొత్తం కావాలా?
రేటు రేటు ఇవైతే వద్దంట వీళ్ళకి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. బ్రదర్ ఏం చెప్తున్నారు రేటు? రేటు ఏం చెప్తుండ్రు ఇవి?
పంతొమ్మిది పంతొమ్మిది.
ఆ? పంతొమ్మిది. ఫ్రెండ్స్ ఒకటి వచ్చేసి పంతొమ్మిది వేలు చెప్తుంది.